హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నా భారతదేశ సోదరి సోదరీమణులకు, పెద్దవారికి నా నమస్కారము, చిన్నవారికి నా ఆశీర్వచనములు. ఫ్రెండ్స్, కిందటి వీడియోలో మేషరాశి వృషభ రాశి వాళ్ళ కోసము ఈ సంవత్సర ఫలితం చెప్పుకున్నాం కదా. అదే శ్రీ విశ్వవాసు నామ సంవత్సర ఫలితం చెప్పుకున్నాము. ఈ వీడియోలో మిథున రాశి వారికి, కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితం ఉంటుందో చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఈ సంవత్సరం మిథున రాశి వారికి పర్వాలేదు ఫ్రెండ్స్, కొంతమేర బాగానే ఉంది. ఆదాయం పద్నాలుగు, ఖర్చు రెండు, గౌరవం నాలుగు, అవమానం మూడు. అంటే పద్నాలుగు రూపాయలు తెచ్చి రెండు రూపాయలు ఖర్చు పెడతారు. నలుగురు మంచి వాళ్ళు అంటారు, ముగ్గురు చెడ్డ వాళ్ళు అంటారు. మిథున రాశికి ఈ సంవత్సరము పర్వాలేదు, బాగానే ఉంది. ఈ రాశి స్త్రీ పురుషులకు గ్రహ ప్రభావం చే యోగదాయకంగా యోగదాయకంగా ఉండును. వీరికి మంచి ఆలోచన శక్తి, శక్తికి మించిన పనులు చేయుట, ఇతరులకు మంచి సలహాలు ఇచ్చుట, ఆలోచన శక్తిచే ఎలాంటి సమస్యలైన పరిష్కారం జరిగి లాభం కలుగును. యుక్తి చాతుర్యంతో నష్టద్రవ్య లాభము పొందుదురు. సాంఘికముగా మంచి ఔన్నత్యం కలుగును. ఆరోగ్యం చక్కబడును. సంతానము కుటుంబరీత్యా ఊహించిన కొన్ని సమస్యలు ఏర్పడును. పుణ్యక్షేత్రములు సందర్శిస్తారు. గృహములో ఈ సంవత్సరము ప్రారంభంలో వివాహ శుభకార్యములు జరుగును. ధన ఒత్తిడి ఉన్ననో తట్టుకోగలరు. సంఘములో గౌరవ గౌరవంలో పెరుగును. స్త్రీమూలక సమస్యల కొంత మనస్తాపం కలిగించును. పితృవర్గ వర్గీయుల వల్ల ఒత్తిడి కలతలు ఏర్పడును. ప్రయాణాదులందు ఒత్తిడి, నరముల నిస్సహన, భార్యకు గర్భస్రావది దోషములు, స్త్రీ పురుషులు మధుమేహాది రోగాదులచే బాధపడు బడుదురు. స్థిరాస్తులు అమ్మకము చేయలేక అప్పులు చేయుదురు. మత్తు పానీయ సేవలు, గుప్తముగా పాప పనులు దిగుట, ఇతరుల మేలు కొరకు ప్రాకులాడు జరుగును. ప్రతి చిన్నవనే విషయానికి ఎక్కువగా ఆలోచించి బాధపడతారు. చోరభయము, ఆంతరంగికముగా వ్యధచెందుట జరుగును. ఆప్తమిత్రులతో కలహాలు, గృహ నిర్మాణం కలిసి వచ్చును. నూతన గృహ నిర్మాణం లేదా ఇండ్ల స్థలం కొంట కొంటారు. మొత్తం మీద ఇది రాశి స్త్రీ పురుషులకు యోగ కాలమే అని చెప్పవచ్చును.
అంటే వంద శాతంలో యాభై శాతం బాగుంది. మిథున రాశి స్త్రీలు ఈ సంవత్సరం గ్రహబలం వలన మీ మాటకు ఎదురులేదు. కుటుంబంలో అందరూ మిమ్మల్ని గౌరవిస్తారు. ఉద్యోగాదులు చేయవారికి అధికారుల మన్ననము, ప్రమోషన్లతో కూడిన బదిలీలు, విలువైన ఆభరణ ప్రాప్తి, స్థిరాస్తి మీపై మీ పేరుతో కొనుట. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం ఖచ్చితంగా వివాహం జరుగును. రాజకీయాల్లో ఉన్నవారికి పదవులు లభించును. గర్భిణీ స్త్రీలకు ప్రీ డెలివరీ పుత్ర సంతాన ప్రాప్తి. గతంలో భార్యాభర్తలు ఎడబాటుగా ఉన్నవారు ఈ సంవత్సరం తప్పక కలుస్తారు. నిరుద్యోగ స్త్రీ పురుషులకు ఉద్యోగం లభించును. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషులకు శని, రాహువు, కేతుల ప్రభావం చే అన్ని విధములుగా యోగదాయకము. సుఖ సంతోషులు, సంఘములో మంచి స్థితి, స్థిరా స్థిరాస్తము పొందుట ఇత్యాది శుభాలు అన్నీ పొందగలరు. మీ మాటకు ఎదురుండదు. చేయవలసిన శాంతులు. ఈ రాశి వారికి నరఘోష ఎక్కువ, నరుల తాలూకా గోస ఎక్కువ. అందువల్ల వీరు కూడా ప్రతి వారము ఆంజనేయ స్వామి సందర్శించుకొని ఏదో మనకు కలిగింది సమర్పించి ప్రతి మంగళవారం సమర్పించుకుంటే కొంతమేర బాగుంటుంది. అదే ఫ్రెండ్స్ మిథున రాశి వారిది. తర్వాత కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి మాత్రము నూటికి నూరు శాతం బాగుంది. ఆదాయం ఎనిమిది, ఖర్చు రెండు, గౌరవం ఏడు, అవమానం మూడు. ఎనిమిది రూపాయలు తెస్తారు, రెండు రూపాయలు ఖర్చు పెడతారు. ఏడుగురు మంచివారు అంటారు, ముగ్గురు చెడ్డవారు అంటారు. కర్కాటక రాశివారు. ఈ రాశి స్త్రీ పురుష స్త్రీ పురుషులకు మహోన్నత కాలముగా చెప్పవచ్చును. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మంచి చలాయింపు కాలముగా నడుచును. రుణ విముక్తి, ఏ కార్యాలు తలపెట్టినా ఆవలీలగా చేయుట, హోదా కలిగిన వ్యక్తుల పరిచయము, ధన కుటుంబ విద్య వినోద నటీనటుల చాతుర్యము కలుగును. గత కొద్ది కాలముగా పడుచున్న బాధలు పటాపంచలైపోవును. గృహంలో వివాహాది శుభకార్యములు, గృహ జీవిత ఆనందము, ప్రాణమిత్ర వై వైఫల్యములు అంతరించుట కలుగును. నూతన కార్యములు కలిసి వచ్చును. ఆ ప్రయత్నముగా ధనలాభాలు, ఎన్నో కాలముగా ఎంతో కాలముగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి. కోర్టు వ్యవహార వ్యవహారాదులకు మీకు అనుకూలంగా తీర్పులు వచ్చును. భూగృహాదులను వచ్చిన పేచీలు పరిష్కారమై ఆర్థిక బాధలు అంతరించును. భూ గృహాదులు కొనుట లేదా బాగు చేయుట జరుగును. సంతాన అభివృద్ధి. శని సప్తమాధిపతి అయి తొమ్మిదవ కోణస్థితి వల్ల నూతన వ్యక్తుల వ్యవసాయ వ్యాపారాల అభివృద్ధి, గుప్త శ్రీ సమావేశాలు, వినోద విహారాదులు కలుగును. పుణ్యక్షేత్ర సందర్శనము, రక్తబంధు వర్గులలో రుగ్మతలు కలిగి శాంతించును. జీవితంలో ఎరుగని ఔన్నత్యత సిద్ధించును. పితృవర్గీయుల ఆదరణ అభిమానం పొందుదురు. సంఘ సేవ చేస్తారు. పది మంది పొగడ్తులచే మీ మాట విలువ హెచ్చును. బంధువర్గముల వారికి మించిన ఆలోచన ప పటేవచ ఎలాంటి క్లిష్ట సమస్య అయినా సాధించి ఘనత పొందగలరు. సంతానం యొక్క అభివృద్ధి ప్రాముఖ్యత సిద్ధించును. మొత్తం మీద ఈ సంవత్సరము మహోన్నతమ కాలముగా ఉండును. కర్కాటక రాశికి వందకు వంద శాతం ఈ సంవత్సరం మార్కులు ఇచ్చవచ్చు. కర్కాటక రాశి స్త్రీలు ఈ సంవత్సరం స్త్రీలకు మహోన్నత కాలముగా చెప్పవచ్చును. గత కొద్ది కాలముగా పడుచున్న బాధలు తొలగిపోవును. మీ గొప్పతనము, ఓర్పు, సహనం వలన ఖ్యాతిని పొందగలరు. మీ మాటకు విలువ పెరుగును. మీ పేరుతో స్థిరాస్తులు కానీ గృహములో కానీ విలువైన వస్తువులు కొంటారు. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. అందరూ మిమ్మల్ని అనుసరిస్తారు. గతంలో విడిపోయిన భార్యాభర్తలు కానీ దూరంగా ఉన్నవారు కానీ ఈ సంవత్సరం తప్పక కలుసుకుంటారు. గృహ జీవిత ఆనందం పొందగలరు. ఉద్యోగంలో ఉన్న వారికి కోరుకున్న చోట్లకు బదిలీలు జరుగును. మొత్తం మీద ఇది రాశి స్త్రీ పురుషుల స్త్రీ పురుషులకు జూలై నుండి యోగదాయకమైన కాలము. అన్ని రంగాల వారికి లాభమే. వచ్చే మూడు సంవత్సరాల వరకు తిరుగు లేకుండా ఉంటుంది. ఇక్కడి నుంచి ఈ సంవత్సరం నుంచి అదే విశ్వవాసునామ సంవత్సరం నుంచి మళ్ళీ వస్తున్న మూడు సంవత్సరాల వరకు కర్కాటక రాశి సూపర్. ఇది ఫ్రెండ్స్, బాయ్.